సర్వభూతానాం త్వాం యోపక్వయే శ్రియం హరిద్రారంచితా దేవి సుఖ సౌభాగ్యదాయని హరిద్రాంతే ప్రయశ్చామి సుఖం శాంతిం ప్రయశ్చ మే. పూలు పెట్టు రెండు. చామంతి పాట్ల పున్నరసాల విశ్వే బిల్వత్వాల మాలికాంజరా సదేవ హారాని పుష్పాని మరుళాని సుపల్లవాని అలంకరణ సమర్పయామి. నమస్కారం కరోమి. ఓం అక్షంతలు. ఓం యా దేవి సర్వభూతేషు అక్షంతలు తీసుకో. ఏడబెడుతున్నావు ఇంకా. మహాశక్తి రూపేణ సమస్థిత నమస్తస్తై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు మహావిద్య రూపేణ సమస్థిత నమస్తస్తై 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 నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. బోలో సాక్షాత్ అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. మంచి కడుగు పోయరా, రెండు చేతులు కడుగు. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వాంగస్థోపితో వివ యః పుండరీ పుండరీకాక్షం సాభ్యంతరస్థితిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. స్నానం దధాతు. యంత్రం కూడా కడుగు మంచిగా. యంత్రాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో మహాయంత్ర ప్రచోదయాత్. స్థానం సమర్పయామి. స్థాన నివారణార్థం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపేట ఒక దగ్గర. రైట్. తుడిచిందా? కానీ పోయండి. ఇలా చక్కెర కలపలే. చెంచా అది కూడా. ఓం పంచామృతం పయోనీతం శంకరామృతశేకం పంచామృత సుస్థానం పంచామృత సోప్రియతో వరదో.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షతి దుర్గాణి విశ్వాగం శరణమహం ప్రపద్యే సుతరసి తరతే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి బిరతి దుర్గాణి విశ్వా పూష్వపృథ్వే బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ శంయో విశ్వాని నో దుర్గః జాతవేదః సింధుర్ననావా దుర్తాగ్నిపర్షి అగ్నే అత్రివన్మన పరమసనసాత్ ధన పర్షతి దుర్గాణి విశ్వాక్ష.
రామదేవోతి దుర్తాగ్నిరగ్నిః రత్నోషికమేద్యో అధ్వరేచ్చో సనాచ్చ హోతా నవ్యచ్చ సస్యే స్వాంచాగ్నే తనువం పిప్రే అస్మా స్వభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమహిషో నిషిక్తం తవేంద్రం విష్ణోరమసంచరేమ నాకస్య పృష్ఠమపి సంహసానో వైష్ణవేం లోకయమాదయంతాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శాంతి శాంతి. పయాది పంచామృతాభిషేక స్నానం సమర్పయామి. పునరపి నారికేల స్నానం యా ఫల నీర్యా.
ఓం గంధద్వరాంతర దర్శ్యాం పుష్టిం కరిష్ణీం ఈశ్వరం సర్వభూతానాం త్వాం హ్యోపక్వయే శ్రియం. పసుపు కుంకుమ వేయండి. ఓం హరిద్రారంచదా దేవే సఖ సౌభాగ్యదాయని హరిద్రాంతే ప్రయశ్చామి సుఖం శాంతిం ప్రయశ్చ మే. ఓం అందరికీ అమ్మవారి యొక్క నాలుగవ రోజు అవతారము శ్రీమాత అన్నపూర్ణేశ్వరి కాబట్టి ఈ రోజున అమ్మవారికి కూరగాయలతో సంబంధించినటువంటి రకరకాల కూరగాయలతో సంబంధించినటువంటి దండ మాదిరిగా అలంకరణ చేసి అమ్మవారికి మెడలో వేయాల్సిందిగా మా యొక్క మనవి. అదేవిధంగా ఒక్క వంద ఎనిమిది నైవేద్యాలతో అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులను స్వీకరించగలరని మా యొక్క ప్రార్థన. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషంలకు అమ్మవారి యొక్క ఒక్క వంద ఎనిమిది నైవేద్యాలతో అమ్మవారి దగ్గరికి రావాల్సిందిగా మా యొక్క మనవి. ఈరోజు అవతారము అమ్మవారి యొక్క నాలుగవ రోజు శ్రీమాత అన్నపూర్ణేశ్వరి. అందరికీ జై భవాని. వీధి సభ్యులంతా కూడా మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని మా యొక్క ప్రార్థన. జయ విజయ అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వంశ వంశాభి వృద్ధ్యర్థం గోత్ర గోత్రాభి వృద్ధ్యర్థం ఇష్ట కామ్యర్థ ఫల సిద్ధ్యర్థం మనో వాంఛిత ఫల ప్రాప్త్యర్థం చతుర్థ మాతా పూజనంచ మహం కరిష్యే.
ఓం శ్రీదేవ్యై నమః. కుంకుమ. ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయై నమః. ఓం పుష్ణ ఓం పరమాత్మన్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. గట్టినండి. ఓం దుర్గాయై నమః. ఓం శర్వణ్యై నమః. ఓం విష్ణువల్లభాయై నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేదవిద్యాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యదాత్రిణ్యై నమః. ఓం విశారదాయై నమః. ఓం కుమార్త్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం భావిన్యై నమః. ఓం బ్రహ్మదిరిచితాయై నమః. ఓం శక్తయే నమః. ఓం కుమారజానిన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం శ్రీ భోగప్రదాయై నమః. ఓం భగవతయే నమః. ఓం భక్తభీష్టఫలప్రదాయిన్యై నమః. ఓం భవరోగనిహారాయ నమః. ఓం భవ్యాయై నమః. ఓం శోభాయై నమః. ఓం పరమమంగళాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం విశ్వమాతృణ్యై నమః. ఓం విష్ణువందిత్యై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆద్యాయై నమః. ఓం కళ్యాణిలయాయై నమః. ఓం రుద్రాయై నమః. ఓం కమలహాసిన్యై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం పరమాయై నమః. ఓం పరమహస్తాయై నమః. ఓం భక్తవత్సల్యాయై నమః. ఓం భవాయై నమః. ఓం పూర్ణచంద్రప్రదనాయై నమః. ఓం శుభరక్షకాయై నమః. ఓం శుభనందతాయై నమః. ఓం శుభాయై నమః. ఓం సౌభాగ్యనిలయాయై నమః. ఓం తర్పణప్రియాయై నమః. ఓం చంచండికాయై నమః. ఓం చండమాదనాయై నమః. ఓం చండహృదయాయై నమః. ఓం ఆపవర్గప్రదాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం వృద్ధ్యాయై నమః. ఓం తానవే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం శ్రీ మాత అన్నపూర్ణేశ్వర్యై నమో నమః.
యా దేవి సర్వభూతేషు మహాశక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు మహాలక్ష్మి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు మహాగౌరి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతే చ నమోస్తుతే. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. బోలో సాక్షాత్ మహంకాళి మహాసరస్వతి మహాదుర్గా భవాని మాతా కే జగజ్జనని మాతా కే అంబే మాతా కే జగదంబ భవాని మాతా కే సరస్వతి మాతా కే గాయత్రి మాతా కే జగజ్జనని మాతా కే రాజరాజేశ్వరి మాతా కే. ఓం సర్వం శ్రీ అన్నపూర్ణేశ్వరి మాతా కే జై. అమ్మవారి పైన వేయండి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. నైవేద్య నైవేద్య ధియో యో నః ప్రచోదయాత్. ఓం స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శంకర గండగారోర ద్వితీయయామి. నమస్కారం కరోమి. నిన్న నీకు చెప్పినమ్మని మంచిగా జల్దీ కావాలని మంగళ నీరాంజన దీపం.
జీవనాధారివమ్మ జగదీశ్వరి మమ్ము కరుణించుమా. జీవకోటికి జీవనాధారివమ్మ జగదీశ్వరి మమ్ము కరుణించుమా. జయమంగళం అన్నపూర్ణేశ్వరి శుభమంగళం కాశీ విశ్వేశ్వరి. నిత్య పూజలు నీకు సేవింతుమమ్మ నిఖిలేశ్వరి మమ్ము దీవించుమా. నిత్య పూజలు నీకు సేవింతుమమ్మ నిఖిలేశ్వరి మమ్ము దీవించుమా. జయమంగళం అన్నపూర్ణేశ్వరి శుభమ. జై భవాని.
దివ్యానంద కర్పూర మంగళ నీరాంజన దీపం దర్శయామి. ఓం కర్పూరకరణం కరణావతారం సంసారసారం భుజహేంద్రహారం సదా వసంతం హృదహారవింధే భవం భవామి సరితం నమామి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షో మంగళాయతనో హరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. నారాయణే నమో. నీళ్ళు నింపాలి. తిప్పిన దివ్యానంద మంగళ నీరాంజన దీపం దర్శయామి. ఈ విగ్రహం కూడా కింద నమస్కారం. వీడియో కెమెరా ఇట్లా అట్లే ఒకసారి కింద నా ఫోన్ చూసుకొని తినండి. జానికాని పాపాని జన్మాంతకృతాని జాతాని గోం పాపాగ్నం పాపసంభవ అన్నాశక్తమే శతమే సర్వమా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. దివ్యాత్మ ప్రదక్షిణమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. అనందే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే. భక్తోపచార శక్తోపచార మనసోపచార ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. అమ్మవారి యొక్క నాలుగవ రోజు అవతారము శ్రీమాత గాయత్రి అన్నపూర్ణేశ్వరి మాత, అన్నపూర్ణేశ్వరి మాత. అదేవిధంగా ఈరోజు ఒక వంద ఎనిమిది నైవేద్యాలతో అమ్మవారి దగ్గరికి రావాల్సిందిగా మా యొక్క మనవి. ఈ రోజున అమ్మవారి యొక్క అవతారము శ్రీమాత అన్నపూర్ణేశ్వరి కాబట్టి కూరగాయలతో అమ్మవారికి మాల ద్వారా వేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటున్నాను.